క్రిస్మస్ ముందస్తు వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహిస్తున్నారు. కర్నూలు నగరంలోని ప్రకాష్ నగర్లో తెలుగుదేశం పార్టీ నాయకుడు దేవ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు.
ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కర్నూలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ టీజీ భరత్ పాల్గొని క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థన నిర్వహించి కేక్ కట్ చేసి క్యాండిల్ లైటింగ్ సర్వీస్ నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో కర్నూలు ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే కర్నూలుకు పెద్ద పరిశ్రమ తీసుకుని వచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటరీ ఉద్యోగాలు మాత్రమే వచ్చాయన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని టీజీ భరత్ తెలిపారు.
నేను టీజీ ఫ్యామిలీకి ఒక ఇంటి ఇంటి మనిషిగా ఉన్నాను. అటువంటిది.
చప్పట్లు కొడదాం, అందరం గట్టి- గట్టిగా చప్పట్లు కొడదాం. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year.
వందనాలు, స్తోత్రాలు. పాలు పంపులు పొందిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మీ రెండు చేతులెత్తి మా యువ నాయకులు టీజీ భరత్ గారిని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
పైకెత్తుదాం. దయచేసి అందరం పైకెత్తి త్వరగా వెలిగించుకొని, దయచేసి అందరం చేతులు చేతులు పైకెత్తి. New Year and a Happy New Year. We wish you the Merry Christmas and a Happy New Year. Happy Christmas, Merry Christmas, happy happy Christmas.